ప్రైవేట్, ప్రభుత్వ ఆస్తులకు ప్రాపర్టీ కార్డులు జారీ చేసే నక్ష ప్రాజెక్టుకు రాష్ట్రంలో పది పుర, నగరపాలక సంస్థలను కేంద్రం ఎంపిక చేసింది. ప్రయోగాత్మకమైన ఈ ప్రాజెక్టును రెండు వేల ఇరవై ఆరు మార్చి నెలాఖరులోగా పూర్తి చేసి ప్రజలకు కార్డులు ఇస్తారు. రెండో దశలో మరికొన్ని పట్టణాలు ఎంపికయ్యే అవకాశాలున్నాయి. నగరాలు, పట్టణాల్లో భూములు, స్థలాలపై ఖచ్చితమైన రికార్డుల తయారీ, ఉన్న రికార్డుల నవీకరణ ద్వారా వివాదాలకు పరిష్కారం చూపాలన్న లక్ష్యంతో జాతీయ జియో స్పేషియల్ పరిజ్ఞానం ఆధారంగా పట్టణ ఆవాసాల్లో భూ సర్వే పేరుతో కేంద్రం ప్రత్యేక కార్యక్రమాన్ని ఈ ఏడాది ప్రారంభించింది. పైలట్ ప్రాజెక్టు అమలు కోసం దేశవ్యాప్తంగా నూట యాభై రెండు పట్టణ స్థానిక సంస్థలను ఎంపిక చేసి నూట తొంభై నాలుగు కోట్ల రూపాయలు కేటాయించింది. రాష్ట్రంలో ఒంగోలు, అనంతపురం, గుంటూరు, నెల్లూరు, కర్నూలు, కాకినాడ, ఏలూరు, తిరుపతి, మంగళగిరి, తాడేపల్లి నగరపాలక సంస్థలతో పాటు కుప్పం పురపాలక సంఘాన్ని తొలి విడతలో కేంద్రం ఎంపిక చేసింది. వీటిలో ఐదు వందల ఇరవై నాలుగు చదరపు కిలోమీటర్ల ప్రాంతాన్ని ఏరియల్ సర్వే చేసి తొమ్మిది పాయింట్ ఐదు సున్నా లక్షల ఆస్తులను మ్యాపింగ్ చేసి డిజిటలైజ్ చేయనున్నారు.